సర్వాభరణాత్యక్షరాం సమర్పయామి. అగ్నిభోగై.
ప్రధాన అర్చకులు, ఉప ప్రధాన అర్చకులు, ముఖ్య అర్చకులు, మరి అధికారులకి, మరి అదేవిధంగా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింటర్ సుస్వాగతం పలుకుతున్నాను. శ్రీ రాజరాజేశ్వర వేద ఆగమ దేశవ్యాప్తంగా మొట్టమొదటిసారిగా నిర్వచి నిర్వహిస్తున్న శ్రీ పార్వతి రాజరాజ ఛార్జ్ తీసుకున్నాను. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో దక్షిణ కాశీగా పెద్దలు పూజ్యులు శ్రీ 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 సచ్చిదానంద సరస్వతి స్వామివారికి మరియు గౌరవనీయులు పెద్దలు.
ప్రజల పక్షాన, ఈ ప్రాంత భక్తుల పక్షాన నేను వారికి వినమ్రంగా స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఒక సుదినంగా భావిస్తా ఉన్నాను నేను. ప్రధానంగా ఇప్పుడే ఈవో గారు కొన్ని అంశాలను చెప్పడం జరిగింది. ప్రధానంగా ఈ వేద పరీక్షలు అఖిల భారత స్థాయిలో వేద పండితులకు సంబంధించినటువంటి విద్యార్థులకు పరీక్షలు నిర్వహించాలని చెప్పినటువంటి ఆలోచన వచ్చిన క్రమంలో అది తెలంగాణకు రావడం, తెలంగాణలో కూడా దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి vemulawada శ్రీ రాజేశ్వర ఆలయంలో ఈ మూడో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు నిర్వహించాలని చెప్పిన ఆలోచన తలంపు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, దేవాదాయ శాఖ మంత్రి సురేఖ మేడం గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, గతంలో ఈ వేద పరీక్షలు ఇప్పుడే ఇక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణోత్తమం చెప్తున్న సందర్భంలో తిరుమల శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగేటువంటి వేద పరీక్షలు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు పట్టాలు తిరుమల క్షేత్రంలోనే ఇచ్చేటువంటి సందర్భం నుండి ఈరోజు vemulawada శ్రీ రాజరాజస్వామి ఆలయంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పండితులకు పరీక్షలు నిర్వహించి ఇక్కడ మనం సర్టిఫికెట్లు ఇవ్వ ఇవ్వడానికి కోసం చేస్తున్నటువంటి ప్రయత్నం ఏదుందో అది శ్రీ స్వా రాజరాజస్వామి ఆశీస్సులు ఉండడం వల్లనే జరిగిందనే భావన. దానికి సహకారం అందించినటువంటి ప్రభుత్వ అధికారులైనటువంటి పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, దేవాదాయ శాఖ మంత్రి సురేఖ మేడం గారికి నా వైపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు అందజేస్తూ, ఈరోజు మన దేశం కర్మభూమిగా మన సనాతన ధర్మాన్ని, మన సంస్కృతిని కాపాడుకుంటూ ముందుకు పోతున్న సందర్భంలో అనేక దేవాలయాలు కూడా భక్తులు కిటకిటలాడుతున్న సందర్భంలో శ్రీ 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 సచ్చిదానంద స్వామి లాంటి గురువులు అనేక మంది లోక కళ్యాణం జరగాలని చెప్పని ఆయా ఆశ్రమాల్లో చేసే ప్రతినిత్యం పూజా కార్యక్రమాలు కానీ ఈరోజు వేణు రాజన్న ఆలయంలో కూడా వారి అభిషేకం చేసినప్పుడు నేను అనుకుంటున్న లోక కళ్యాణం జరగాలి, ప్రజలందరూ బాగుండాలి, సుఖశాంతులతో ఉండాలని చెప్పని వేడుకునేటువంటి సందర్భాలు మన దేశంలో అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో అష్టైశ్వర్యాలతో ముందుకు సాగే విధంగా సకాలం చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడేలా సోదర భావంతో, భక్తి భావంతో ముందుకు పోయేటువంటి కార్యక్రమాలు ప్రపంచానికి ఈరోజు మన భారతదేశము ఒక ముఖద్వారం అయినటువంటి సందర్భంలో మన హైందవ సంస్కృ సంస్కృతిలో ఉన్నటువంటి ఈ వేదాలు కానీ ఇతరత్ర కూడా ఇతర దేశాల్లో కూడా పఠించే స్థాయికి ఈరోజు మనం మన సం మనం తీసుకొని పోయినటువంటి సందర్భం. నేను ఈ దేవాలయానికి రెండు మార్లు చైర్మన్గా పనిచేసే భాగ్యాన్ని కల్పించినప్పుడు పూర్వజన్మ సుకృతంగా భావించాను. మళ్ళీ శాసనసభ్యుడిగా ఎంపికై ప్రభుత్వ విప్గా కూడా ఎంపికైన తర్వాత రాజన్న ఆలయానికి వచ్చేటువంటి భక్తుల సంఖ్య పెరుగుతున్నటువంటి సందర్భంలో దేవాలయాన్ని విస్తరించాలని చెప్పని అనుకున్నప్పుడు గతంలో ఉన్న ప్రభుత్వం చేస్తామంటే రాజన్న భక్తులుగా సంతోషించిన వాళ్ళంగా అభివృద్ధి జరిగిన దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభుత్వం రాగానే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఆర్థిక బడ్జెట్లో యాభై కోట్లు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందివ్వడం.